హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ పాలకోవా. ఇంట్లోనే చాలా టేస్ట్గా ఈజీగా పాలకోవాని ఎలా చేయాలో చూద్దాం. పాలు పంచదార ఉంటే చాలు, నోట్లో వేసుకుంటే కరిగిపోయే పాలకోవా తయారైపోతుంది. ఈ పాలకోవా చేయడం అయితే చాలా ఈజీ. ఎలాంటి పౌడర్లు కలపకుండా స్వచ్ఛమైన పాలతో పాలకోవాని ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా పాలకోవాని చేయడానికి స్టవ్ పైన కళాయి పెట్టి దీనిలో పాలు వేసుకోవాలి. మేము ఇక్కడ ఎనిమిది లీటర్ల పాలతో పాలకోవాని చేస్తున్నాము. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి పాలును అలా కలుపుతూ పాలు మరిగించుకోవాలి. పాలపైన వచ్చే మిగడను పాలులోనికి మిక్స్ చేస్తూ బాగా మరిగించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం దగ్గరుండి చేస్తే పాలు అనేవి మాడిపోకుండా మనం చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పాలను పాలు బాగా దగ్గర పడి ముద్దగా అయ్యేంత వరకు అలా కలుపుతూ ప్రిపేర్ చేసుకోవాలి. పాలల్లో పేరుకుంటున్న అంచును పాలలో మిక్స్ చేస్తూ పాలు బాగా మరిగించుకోవాలి. మేము ఇక్కడ ఎనిమిది లీటర్ల పాలకు రెండు కేజీల పంచదారని వేసుకుంటున్నాము. పాలు మరుగుతున్నప్పుడే పంచదారని యాడ్ చేసుకోవాలి. మేము ఇక్కడ రెండు కేజీల పంచదారకి ముందు ఒక కేజీ పంచదార వేసుకుంటున్నాము. పంచదార వేశాక పాలు మళ్ళీ పలచగా అవుతాయి. మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ మరిగించుకోవాలి. ఈ స్టేజ్లో పాలకోవా మాడిపోయే ఛాన్సులు ఎక్కువగా ఉంటాయి. ఇదంతా దగ్గర పడి ముద్దగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. పంచదార వేసుకున్న తర్వాత అడుగు పట్టకుండా లోపల వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మిగతా పంచదారని కూడా వేసి పాలు బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు పాలు దగ్గర పడడం స్టార్ట్ అవుతుంది. ఈ స్టేజ్లో పాలు ఇంకా బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇదంతా దగ్గర పడి ముద్దగా ఈ ప్యాన్కి సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీనిలో కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత రెండు నిమిషాలు అలా కలుపుతూ ఉండాలి. అలా అయితే పాలకోవా ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పాలకోవాని పది నిమిషాల పాటు బాగా చల్లారబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత బాగా చల్లారిపోయి ఉంటుంది. ఇప్పుడు చేతులకి నెయ్యి రాసుకొని దీన్ని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. చేతులతో బాగా ప్రెస్ చేసిన తర్వాత మనం చపాతీ పిండిని ఎలా కలుపుతామో అలా పిండి ముద్దలు అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. కనీసం ఐదు నుండి పది నిమిషాలైనా బాగా కలపాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చేతితో చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. ఇప్పుడు చేతులతో వీటిని రౌండ్గా చేసుకుని లైట్గా ప్రెస్ చేస్తే పాలకోవా రెడీ అయిపోతుంది. ఆ పిండి అంతటిని చిన్న చిన్న బాల్స్గా చేసుకొని పాలకోవా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ చేసుకొని వీటిని వెంటనే స్టోర్ చేయకుండా గాలికి బాగా ఆరిపోయిన తర్వాత స్టోర్ చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే పాలకోవా అనేది చాలా పర్ఫెక్ట్గా టేస్ట్గా ఉంటుంది. ఇలా స్వచ్ఛమైన పాలతో ఇంట్లోనే ఈజీగా పాలకోవాని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి.